హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. చూస్తున్నారు కదా, ఇంత పొద్దు పొద్దున్నే స్నానం చేసి బొట్టు పెట్టుకున్నాను. ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో సూర్ణాముత్తు నోము ఉందండి. సో ఇలా నోములు ఉన్న వాళ్ళు ఏంటంటే రథసప్తమి రోజు ఇలా పూజ చేసుకుంటారు సింపుల్గా. తర్వాత ఆదివారాల పూట మాఘమాసం అంటారు కదా, అంటే ఇప్పుడే మాఘమాసంలో మేము థర్డ్ వీక్ చేసుకున్నాము. సండే ఆదినార్ముత్తు నోములు అంటారనమాట. సో నేను చేసుకునే హెల్ప్ మా మమ్మీకి ఏంటంటే ఇలా కూరగాయలు చిక్కడం, <laughs> ఇంకా పళ్ళు ఏమన్నా ఉంటే కడగడం అనమాట. ఈ పువ్వులు అయితే ఫస్ట్ మా మమ్మీ నాకు కొనలేదు. సో నాకు విగ్ ఉంది కదా అని చెప్పి పువ్వులు కొనుక్కున్నా. ఈ పూజకు వచ్చేసి మెయిన్ కొబ్బరి బొండాలు, చెరుకు ముక్కలు, బనానా, ఇంకా స్వీట్ పొటాటో అంటారు కదా అవి, జామకాయలు ఉండాలండి. ఎందుకంటే ఇవన్నీ సూర్య భగవాన్కి మనం దండం పెట్టుకొని ఎదుటి వాళ్ళకి ఇస్తామన్నమాట. ఈ ప్రాసెస్ అంతా లాస్ట్ వరకు చూడండి. పూజతో పాటు మంచి మంచి కామెడీగా కూడా ఉంటుంది. అసలు పూజ ఎలా చేస్తారో కూడా చెప్తాను. ఫస్ట్ ఇలా నోము ఉన్న వాళ్ళు ముందు రోజే పెసలు అంటారు కదా, పెసల్ని ముందు రోజే మార్నింగ్ 4 గంటలకల్లా దండం పెట్టుకొని ఇలా మొక్క కట్టాలండి. మొక్క కట్టిన తర్వాత ఈవినింగ్ వరకు నానబెట్టి ఈవినింగ్ ఇలా చూస్తున్నారు కదా, ఇలా వైట్ పంచకి పసుపు అది వేసి మొక్క కడతారు. పూజ రోజు పూజకి మనం స్టార్ట్ చేస్తున్నాం అన్నప్పుడు ఇలా తీయాలండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో మొక్క. ఇలా మొక్క బాగా వస్తే మంచి జరుగుతుంది అని అండి. అందుకనే మనం పెసలు తీసుకున్నప్పుడు కూడా కొంచెం మంచిగా క్వాలిటీగా ఉన్నవి తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా కట్టుగా మా మమ్మీకి ఇలా సెట్ చేసుకుంటుంది ఎప్పుడైతే. నాకు కొంచెం తొందర ఎక్కువ కదా, సో ఇవి సరిపోతాయో లేదా అని చెప్పి నేను మళ్ళీ సెపరేట్గా నానబెట్టి నేను కూడా ఒక చిన్నది కట్టాను, చూపిస్తా అది కూడా. చూస్తున్నారు కదా, మనం అది చూస్తున్నప్పుడే తెలిసిపోతుంది అనమాట మొక్క ఎంత బాగా వచ్చింది అనేది మనకు కనబడుతుంది. మా మమ్మీ అయితే ఎప్పుడు టెన్షన్ పడుతుందండి, అసలు బాగా వస్తుందా లేదా, ఏం జరుగుతుంది అని. సో మనం మంచిగా అనుకుంటే ఏదైనా మంచే జరుగుతుందండి. సో చూస్తున్నారు కదా, ఇలా మనం తీసే ముందు ఇలా కొంచెం వాటర్ వేసుకొని ధూపం పెట్టి తీయాలన్నమాట, దండం పెట్టుకొని. సో అది మెయిన్ ప్రసాదం. దాంతోపాటు ఈ సూర్యభగవాన్ పూజ అప్పుడు ప్రసాదం ఏంటంటే కలగూర అండి. అంతా దుంపలు వంకాయ కలిపి కలగూర, ఇంకా పెసరపప్పు బియ్యం కలిపి వండుకోవాలన్నమాట. అదే మెయిన్ ప్రసాదం. పులిహార పరవన్నం ఇంకా అవేమి ఉండవు అనమాట, అదొక్కటే మనం చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మా మమ్మీ పీట మీద చక్రాలు వేసింది కదా, ఇవి సూర్యభగవానుడి చక్రాలండి. మన స్తోమత బట్టి వెండి కానీ రాగితో చేయించుకుంటారు. ఇంకా కొంచెం బాగున్న వాళ్ళు అయితే గోల్డ్ కూడా చేయించుకుంటారు. మేమైతే ఎప్పుడు వెండి రాగి చేయించుకుంటాము. సో మా మమ్మీ చూస్తున్నారు కదా, అది వెండి చెంబుకి ఆ చక్రాలు అనేవి ఒక తోరణం లాగా కట్టుకొని ఇలా కట్టుకోవాలండి. కట్టుకొని మొత్తం పూజ అయిపోయిన తర్వాత మనం పుస్తుల తాడు ఉంటుంది కదా, దాన్ని కట్టుకోవాలి. ఏది మిస్ అయినా అవ్వకపోయినా మమ్మీ ఎంత పూజలో ఉన్న ఈ రాశి ఫలాలు మాత్రం వింటూనే ఉంటుందండి. ఒక చెవు అయితే అటే పడిచేస్తుంది.
సో ఇలా కట్టుకున్న తర్వాత ఆ వెండి చెంబులో మొత్తం పంచామృతాలు వేసుకోవాలండి. ఫస్ట్ అయితే 3 వేసామన్నమాట. మాకు తెలియక మళ్ళీ అగో మా అన్ని గూగుల్లో సెర్చ్ చేశాడు అసలు పంచామృతాలని. అలా అయిపోయింది ఇంక ఈ జనరేషన్. చూస్తున్నారా, ఆల్రెడీ వండుకొని పెట్టింది మా మమ్మీ, మూలన పెడుతుంది. ఇంకా పీట కూడా ఫుల్ రెడీ అయిపోయింది. సో అలా రెడీ అయిపోయిన తర్వాత ఇలా మంచిగా నేను కూడా రెడీ అయిపోయాను. ఇదైతే పూజ అయిపోయిన తర్వాత తీసుకున్నానండి. పూజలో అసలు అవ్వదు కదా వీడియో తీసుకోవడం. ఎప్పుడూ కూడా మా ఇంటికి వస్తే మాత్రం ఏ చీర తెచ్చుకోనండి. ఏదైనా కొత్త చీర ఉంటే నా పాత బ్లౌజ్ సెట్ చేసుకొని వేసేసుకోవడమే తప్ప ఎప్పుడు కూడా ఒక పర్ఫెక్ట్గా అయితే నేను రెడీ అవ్వను. చూస్తున్నారా, ఇలా చాలా నీట్గా తీసుకెళ్ళాలండి. ఏదైనా మాత్రం కిందన పడిందా మా మమ్మీ అయితే చిన్నప్పుడు అక్కడికక్కడే కొట్టేసేదన్నమాట. సో చాలా టెన్షన్తో తీసుకెళ్ళేదాన్ని చిన్నప్పుడు, ప్లస్ ఇప్పుడు కూడా నేను అదే టెన్షన్తో తీసుకెళ్తున్నాను. ఏదేమైనా సరే మా మమ్మీ పూజ విషయంలో మాత్రం ఎంత కంగారు పడుతుందో అంతే నీట్గా చేయాలనుకుంటుంది అనమాట. సో నాది అయిపోయింది కదా, నేను విగ్గు పెట్టుకోవడానికి పరిగెట్టుకొని వెళ్ళిపోతున్నాను. మా మమ్మీ అయితే అన్నీ పెట్టుకున్నానా లేదా అని చూస్తుంది. సో మేమైతే ఇలా రెడీ అయిపోయామండి. సో అలా తెచ్చిన తర్వాత ఇలా మన ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ మనం పిలుస్తాము. సో పిలిచి వాళ్ళకి ఇలా గంధం అది పెట్టి బొట్టు పెడతాం. తనైతే మా వదినేనండి. ఎంత హ్యాపీగా ఉంటామో మా ఫ్యామిలీ. సో ఇలా అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ బయటకు వచ్చిన తర్వాత దీపం అది వెలిగిస్తాము. మా చెల్లి మేమంతా ఒకసారి ఫస్ట్ టైం అండి, చాలా ఇయర్స్ తర్వాత మేము చేసుకుంటున్నాం మ్యారేజ్ తర్వాత. సో బయటకు వచ్చిన తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి పూజ చేయాలండి. అలా దీపం అది వెలిగించి మళ్ళీ ఒకసారి పూజ చేసుకొని అప్పుడు పూజ అనేది స్టార్ట్ చేయాలి. సో ఈ పూజ అసలు ఎలా స్టార్ట్ చేయాలంటే సూర్య భగవానుడు కాబట్టి మనం సూర్యుడికి ఎదురుగుండా ఉండి సూర్యుడు చూసేటట్టుగా చేయాలన్నమాట. సో మాతో పాటు మా ఇంటి బ్యాక్ సైడ్ వాళ్ళు కూడా చేస్తున్నారు. ఇలా చాలామంది మాఘమాసంలో చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే స్కిన్ డిసీజెస్ కానీ ఐ ప్రాబ్లం కానీ ఇలా ఉన్నవాళ్ళు ఇలా నోము చేసుకుంటే బాగా మంచిదంట. సో ఇది కూడా మాకు ఎప్పుడూ నోము ఆచారం అయితే కాదండి. నాకు కొంచెం స్కిన్ ఎలర్జీ ఉందన్నమాట. దానికోసం మా మమ్మీ కొంచెం టెన్షన్ పడి అప్పటి నుండి స్టార్ట్ చేసింది. ఆ దేవుడి దయ వల్ల ఆ స్కిన్ ఎలర్జీ అయితే పెరగలేదు, అలానే తగ్గలేదు కూడా, అలానే ఉంది. తగ్గడానికైతే మనం కూడా ప్రయత్నించాలి కదా, కొన్ని ఫుడ్ అది తినకుండా ఇంకా దేవుణ్ణి కూడా నమ్ముకోవాలి. సో మా అన్నయ్య వదిన వాళ్ళదైతే స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను మా హస్బెండ్ కూడా చేస్తున్నాం అన్నమాట పూజ. ఇలా ప్రతి దంపతులు ఇలా వెలిగించి అప్పుడు ఆ పూజ అనేది స్టార్ట్ చేయాలండి. మీరు ఆల్రెడీ చూశారు కదా మా డాడీ విసిరింది. అదేంటంటే తమలపాకు పట్టుకొని అవన్నీ వేస్తారనమాట. కొంచెం ముత్తైదు అంటారు కదా, పెద్దరికంగా ఉన్నవాళ్ళు, వాళ్ళని తీసుకొచ్చి ఆశీర్వదించి అప్పుడు మనము ఆ పూజ అనేది స్టార్ట్ చేయాలి.
ఈ దాంట్లో అయితే చెప్పాను కదా, కాయగూరలు కట్ చేయడం, ఇంకా వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టి అక్షింతలు ఇవ్వడమే నా పని అయిపోయింది మొత్తానికి. ఎప్పుడు కూడా నేను ఇదే చేస్తానండి, మరి నేను అంతగా పెద్దగా శ్రమ పడను. సో ఇందులో వచ్చేసి చెప్పాను కదండి, ఫస్ట్ ఆ సూర్యుడికి నమస్తే చేసుకొని మనం వెలిగించిన దీపాలు అయితే ఆరకుండా చూసుకోవాలంటారు. కానీ అది అవ్వదండి. మనం గాల్లో దీపం పెట్టి ఆరకుండా ఉండాలంటే చాలా కష్టం కదా. సో మా మమ్మీ చాలా ట్రై చేసింది కానీ అవ్వలేదు. చూసారా మా అన్నయ్య ఎంత స్పీడ్గా తిరిగాడో. వాడు ఇసిరితే అయితే అందరికీ భయమేనండి, ఎందుకంటే వాడు ఊరంతా పొడుగుంటాడనమాట. అది ఇసిరితే ఏ మూలకు పడుతుందా అని చెప్పి అందరూ బాబు నువ్వు ఇసరుకున్న మా ఊళ్ళోనే ఇసిరే అన్నారు. సో ఇప్పుడు చూడండి ఎలా పట్టుకుంటారో. సో ఇదొక చాలా సంతోషంగా ఉంటుందండి అది చూసినప్పుడు, ఎవరెవరు పట్టుకుంటారు ఎలా పట్టుకుంటారని. చూసారా ఆ ముందున్న ఆంటీ అయితే బాబ్రే, అసలు ఆమె ఏ క్రికెట్ ప్లేయర్ అయిపోతే బాగుంది అనిపించింది. ఎందుకంటే అంత కరెక్ట్గా క్యాచ్ పట్టుకొని చూస్తున్నారా ఎంత పర్ఫెక్ట్గా క్యాచ్ పట్టుకుంటుందో. మేమైతే మనసులో అనుకున్నాం అనమాట, బాండం కూడా ఇసిరితే బాగున్నా ఎలా క్యాచ్ పడతారని. కానీ ఈసరినివ్వకుండానే ఆమె క్యాచ్ పట్టుకుంది చూడండి. ఇలా ప్రతి ఒక్కరికి ఇస్తామండి. ఏంటంటే కొంచెం మనకి ఏమైనా ఎవరికైనా ఇవ్వాలనిపిస్తే ఇలా వాళ్ళని పిలిచి ముందుగానే ఇసరాలన్నమాట. చేతికైతే ఇవ్వకూడదు, మనం ఇస్తున్నట్టు ఇసురినట్టు ఉండి వాళ్ళు క్యాచ్ పట్టుకునేలాగా ఉండాలి. సో మా అన్నయ్య అయితే దూరంగా ఇసరకుండా అన్నీ అక్కడే వేసేసాడు. అందులో మా ఫ్రెండ్ కూడా ఉందండి, పాపం దానికి ఇవ్వడానికి నేను చాలా ట్రై చేశాను అనమాట. కానీ ఆమె చిన్న అమ్మాయి కదా, సో వేరే వాళ్ళందరూ పెద్ద పెద్దగా ఉన్న వాళ్ళందరూ ముందు వచ్చి పెట్టేశారు. సో ఇలా ఎవరికి వాళ్ళు విసిరేసిన తర్వాత ప్రసాదం ఉంది కదండి, అది నేల మీద పెట్టి దేవుడికి దండం పెట్టుకోవాలన్నమాట. సో ఈ పూజ అయితే ఇలా మాది కంప్లీట్ అయిపోయిందండి. మా మమ్మీ అయితే ఆ పూజలో ఉన్నప్పుడు వీడియో కాదు కదా ఫోటో కూడా తీసుకొనివ్వదు. అందుకే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మంచిగా ఒక 2 ఫోటోలు మా మమ్మీతో ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాను. సో చాలా బాగుంటుందండి హెల్త్ పరంగా కానీ, ఇంకా ఫ్యామిలీ కలుసుకొని మంచిగా ఇలా చేసుకుంటే బాగుంటుంది. సో నాకు ఈ ప్రసాదం అంటే చాలా ఇష్టం అండి. అస్సలు ఎంత వెయిట్ చేస్తున్నా పూజ ఎప్పుడవుతుందో తిందామని. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.